Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా తన జీవముతో మనల్ని నింపి ఆయన నామమును ఘనపరిచి ధన్యత ఇచ్చిన మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలు. దేవుడికి స్తోత్రం. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి వాక్యం అందుకొని ఆ మహోన్నతుని ఘనపరుస్తూ మనం ముందుకెళ్దామండి. ఆ వాక్యమే కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనమును మనకు ఈరోజు దేవుడు అనుగ్రహిస్తున్నారు. ఆ వాక్యము, నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును అని మాట్లాడుతున్నాడు దేవుడు. అంటే ఈ మాట ద్వారా దేవుడు సెలవిస్తున్నటువంటిది ఏమై ఉందంటే, ఇది మోషే దేవుని దగ్గర చేస్తున్నటువంటి ప్రార్థన అండి. ఆ ప్రార్థనలో ఆయన ఏమంటున్నాడు? నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుణ్ణి నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు, నీకు అపాయమేమీ రాదు అని ఈ తొంభై ఒకటి కీర్తన అంతా కూడా కదండి చాలా ధైర్యపరుస్తుంది కదా. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కేవలం ఈ ఒక్క వా అధ్యాయాన్ని తీసుకొని ఈ వాక్యంలో ఒక్కొక్కటి మనం ధ్యానిస్తూ పోతుంటే ఏ పరిస్థితుల్లో ఉండి మనం ప్రార్థన చేస్తున్నామో ఈ వాక్యాన్ని ధ్యానించుకుంటూ మనం ముందుకెళ్తున్న టైంలో ఆటోమేటిక్గా మన పరిస్థితుల్లో నుంచి మనం ముందుకు వచ్చేసి దేవుని ధైర్యంతో నింపబడి ఆయన సహాయము సహకారముతో ముందుకెళ్ళగలం కదండి. ఎందుకంటే కరోనా టైంలో అత్యధికముగా మనము ఈ కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయాన్ని ప్రతి ఒక్కరము ధ్యానించినామండి కదా. ఎందుకంటే అప్పుడు చర్చెస్ అన్నీ మూతబడ్డాయి, మందిర ద్వారాలన్నీ మూతబడ్డాయి, మనకు ప్రేయర్స్ లేవు. కాకపోతే అప్పుడు దేవుడు ఆన్లైన్ ప్రేయర్స్ ద్వారా ద్వారం తెరిచాడు. ఆన్లైన్ ప్రేయర్స్ ద్వారా ఇంట్లోనే ఉంటూ వాక్యం వింటూ బలం పొందుకొని ఆ మహోన్నతుని ఘనపరిచే విధముగా దేవుడు జ్ఞాపకం చేసుకుని నడిపించాడు. కానీ ఈ రోజుకు కూడా చాలామంది ప్రేయర్స్కు అటెండ్ అవ్వలేక కొన్ని పరిస్థితులను బట్టో దేన్ని బట్టో మరి కృంగిపోయిన స్థితిలో ఉన్న దేనిని బట్టో చర్చెస్కు రాకుండా ఇంట్లోనే ఆన్లైన్ ప్రేయర్స్లో ఆగిపోవడం జరిగిపోతుందండి. అప్పుడు వచ్చిందేమో మనల్ని కాపాడడానికి, ఆ తెగులు నుంచి రక్షించడానికి, వాక్య కరువు నుంచి మనల్ని నిలబెట్టుకోవడానికి దేవుడు అక్కడే ఇస్తే, ఈరోజు వా ధైర్యంగా ఆయన దగ్గరికి వెళ్ళి ఆ ఆయన పాద సన్నిధిలో మనం మోకరిల్లగలమన్న స్థితిని దేవుడు ఇచ్చిన తర్వాత కూడా ఆన్లైన్ ప్రేయర్స్లో మనం ఉండిపోతున్నాం మనం. కాబట్టి దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటిదనంటే, నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును అని అంటున్నాడు. అందుకే దేవుడు నువ్వు కళ్ళారా చూస్తున్నావు సహోదరి సహోదరుడా, ఈరోజు నిన్ను అనే వాళ్ళందరూ వచ్చి నీ ముందుకొచ్చి నిన్ను దూషిస్తూ, నిన్ను నిందిస్తూ, అవమానపరుస్తూ, నువ్వు ఎదుగుతుంటే చూడలేక, నువ్వు దేవుళ్ళు ఆశీర్వదించబడుతుంటే చూడలేక, నిన్ను సమాధానముతో ఉంచలేక ఎంతగా కృంగిపోతున్నారో, ఎంతగా బలహీనపరుస్తున్నారో నిన్ను వాళ్ళు సూటిపోటి మాటలతో, వాళ్ళ మాటలను బట్టి నువ్వెంత కృంగిపోతున్నావో సహోదరుడా సహోదరి. కానీ దేవుడు ఈరోజు నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతున్నాడు. నీవు కన్నులారా చూచుచుండగా అంటే నువ్వు ప్రార్థన చేస్తున్నా, ఆయన సన్నిధిలో మొరపెడుతున్నా, నువ్వు చెప్పేవన్నీ ఆయన వింటున్నాడా అని అనడానికి గుర్తుగా నువ్వు కళ్ళారా చూస్తుండగా ఏమనంటున్నాడు? భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును. ఎవరు నిన్ను బాధ పెడుతున్నారో, ఎవరు నిన్ను కృంగదీస్తున్నారో, ఎవరు నిన్ను సూటిపోటి మాటలు అంటున్నారో, ఎవరు నీకు సమాధానం లేకుండా చేస్తున్నారో, ఎవరు నిన్ను కష్టాల పాలు చేస్తున్నారో, ఎవరు నీలో సంతోషం లేకుండా చేస్తున్నారో, అటువంటి వాళ్ళకందరికీ ఎవరై ఉన్నారు? వాళ్ళు భక్తిహీనులై ఉన్నారు. అంటే మేము దేవుణ్ణి నమ్మిన వాళ్ళమే, దేవునిలోనే ఉన్నవాళ్ళము, మా పుట్టుకే క్రైస్తవత్వంలో ఉందని అనుకుంటూ ఉండవచ్చు. కానీ వాక్యానుసారమైన జీవము జీవితము లేనప్పుడు వాళ్ళు భక్తిహీనుల కిందకే లెక్కకొస్తారండి కదా. అందుకే దేవుడు ఏమంటున్నాడు? నువ్వు ఒకటి ఉంటే నాలోనన్నా ఉండు, లేకుంటే ఒకటి లోకంలోనైనా ఉండు అని అంటున్నాడు. మరి నువ్వు భక్తిహీనురాలివా, భక్తిహీనుడివా, లేక భక్తిపరుడివా? దేవుడు అంటున్నాడు ఈరోజు నువ్వు కళ్ళారా చూస్తుండగా ఆ నిన్ను బాధ పెట్టారే, నిన్ను కృంగదీశారే, నిన్ను నలగొడుతున్నారే ఈరోజు దోక, అటువంటి వారు ఏమైపోతున్నారు? భక్తిహీనులకు దేవుడు ఏం చేస్తాడంట? ప్రతిఫలము కలుగును అని దేవుని నోటి నుంచి వాగ్దానం ఈరోజు నువ్వు అందుకుంటున్నావు ప్రియ దేవుని బిడ్డ. భయపడకు, భయపడకు. ఇంత అయిపోయింది ఇంకా నా జీవితం, నేను ఇంత నమ్ముకున్నా, ఎన్ని చేసినా నేను భరించలేకపోతున్నా, నేను చూడలేకపోతున్నా, నేను ఎంత చేసినా నా ప్రేయర్స్కి ఆన్సర్ రావట్లేదు, నేను ఎంతగా మొరపెట్టినా దేవుడు నా కన్నీళ్లను చూడడం లేదు అని అనుకుంటున్నావా? ఈరోజు దేవుడు నీకు జవాబిస్తున్నాడు. ఏం జవాబిచ్చాడు? నువ్వు కళ్ళారా చూస్తుండగా భక్తిహీనులకు ప్రతిఫలం కలుగును. అందుకో ఈ వాక్యాన్ని ఈరోజు ధైర్యంగా నిలబడు. నీ దేవుడు ప్రతిఫలం ఇచ్చే టైం వచ్చింది వాళ్లకు. ఇప్పుడు నువ్వు కళ్ళారా చూడడానికి నువ్వు ప్రిపేర్ అయి ఉండే స్థితిలో విశ్వాసములో నువ్వు నిలబడితే నెక్స్ట్ దేవుడు చేసే కార్యాలు నీ ముందు ఉండబోతున్నాయి. ఆ యొక్క గొప్ప విశ్వాసం నీకుందా? నువ్వు చేస్తున్న ప్రార్థన ఎక్కడికి పోవడం లేదు నా సహోదరి, వ్యర్థం కావట్లేదు. సహోదరుడా, కృంగిపోకు. దేవుడు నిన్ను ఆశీర్వదించడానికి నీ యొద్దకు వచ్చి నీతో మాట్లాడుతుండగా ఇంత చక్కటి వాక్యాలు, ఇంత బలము, ఇంత ఆదరణ ఎవరిస్తారండి మనకు మన దేవుడు తప్పితే? ఆయన వచ్చి నీతో మాట్లాడే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు, వాక్యం ఇచ్చి నిన్ను ఆశీర్వదిస్తుంటే ఎందుకు ధైర్యం రాదు మనకు? దేవుడు ఎన్నో కార్యాలు చేసినా మనం మర్చిపోతున్నాం. ఈరోజు మళ్ళీ నీ దగ్గరకు వచ్చి నీతో మాట్లాడుతూ నీలోని ధైర్యాన్ని దేవుడు రెచ్చగొట్టి వాక్యాన్ని నీకు ఇస్తున్నాడు. ఇటు కృప ఈ వాక్యం ద్వారా అందుకొని దేవుని సాక్షిగా నిలబడదుము గాక. Amen, amen, amen.